యోదేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్ తస్యయద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జ్యోతిస్వరూపులందరికీ నమస్కారం. రాశి కారకత్వాల అధ్యయనంలో భాగంగా ప్రస్తుతం వరుస లోపల పదవ రాశిగా మనం గుర్తించేటటువంటి మకర రాశి యొక్క కారకత్వాన్ని అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. మకరం అనగానే మొసలి అని చెప్పేసి అని మనకు రూపం కనపడుతూ ఉంటుంది. దీనికి కూడా కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. ఈ మకర తత్వాన్ని కూడా మనం అధ్యయనం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనకు వరుసలో కారకత్వాన్ని అధ్యయనం చేస్తే ఇది పదవ రాశిగా మనకు కనపడుతుంది కాబట్టి ఇది శరీరాశి. శరీరాశిలో సౌమ్యత ఉంటుంది. శరీరాశి స్త్రీ రాశిగా కనపడుతూ ఉంటుంది. స్త్రీ రాశిలో ఒక ప్రత్యేకమైన ప్రేమ, ఆస్పదం, యుక్తి అన్నీ కనపడుతుంటాయి కాబట్టి మకరంలోనూ కూడా యుక్తి కూడా ఉంది. యుక్తితో కూడుకున్నటువంటి శక్తి ఎట్లా ఉంటుందో మనం మళ్ళీ చూద్దాం. ఇది మనకు స్వభావరీత్యా చూస్తే చరరాశి. చరము అనేది కదలికకు సంకేతం. కదలిక అనుకుంటున్న సందర్భాల లోపల మకర రాశి వాళ్లకు ఉండేటటువంటి కదలికలు అనేటప్పుడు ఏది కదలాలి అనేటప్పుడు ప్రత్యేకంగా ఉంటుంటాయి. తమ మనోభావాలు కదిలేవాళ్ళు, మనోభావాలు కదలని వాళ్ళు, మనోభావాలు కదిలి కదలని వాళ్ళు. ఇది విశేషం మనకు ఎప్పుడు ఆలోచించిన. ఒకే ఒకే చోట స్థిరం అనగానే కదలకుండా కూర్చుంటారని కాదు, కొంచెం తక్కువ కదులుతారని అర్థం, ఎక్కువ కదులుతారని అర్థం. ప్రతిదానికి స్పందన ఎక్కువగా ఉంటుందని, తక్కువగా ఉంటుందని, ఇవన్నీ ఇట్లా ఆలోచించాల్సినటువంటి అవసరాలు కనపడుతూ ఉంటాయి. స్వభావం అని చెప్పేసి అన్నప్పుడు అదే తన సొంతమైనటువంటి భావాలు అనే అర్థం లోపల స్వభావము, పుట్టుకతో వచ్చినటువంటి భావాలు, దాని మీద ప్రభావాలు మనకు వేర్వేరు రూపాల్లో పడుతున్నప్పుడల్లా మారిపోతూ ఉంటుంటాయి. అందుకని ఇది స్వభావం అనేది సహజంగా చరస్వభావంతో కూడుకున్నటువంటిది కాబట్టి కదలి కదలికలు అధికంగా ఉండేటటువంటి రాసుల లోపల ఇది ప్రత్యేకంగా కనపడుతూ ఉంటుంది. ఆ తర్వాత దీనికి మనకు తత్వాల రీత్యా కనుక చూసుకునేటట్టయితే భూతత్వ రాశికి సంకేతంగా ఉంది. భూమి కదలదు. తత్వాల రూపంలో మిగిలిన వాటితో అన్నిటితో కంపేర్ చేసుకునేటట్టయితే అగ్ని, భూమి, ఆయు, జలలో కంపేర్ చేసుకునేటట్టయితే భూమి కదలని తత్వం. భూమిలో అన్నీ ఇముడ్చుకునే తత్వం ఉంది. అటు వృషభం కానీ, ఇటు కన్య కానీ, ఇటు మకరం కానీ మూడింటిని చూసుకునేటట్టయితే వృషభం లోపల చేరేటటువంటి సంపద అంతా కూడా తమలో తాము నింపుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
కన్య కొంత నింపుకుంటుంది, కొంత పంచుకుంటూ ఉంటుంది. కానీ మకరం లోపల నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ ఎక్కువసేపు నిలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చరమైనటువంటి మనకు భూతత్వంతో కూడుకున్నది, స్థిరమైన భూతత్వం కాదు. ఇక్కడ వృషభంలో స్థిరమైన భూతత్వం, కన్యలో దుస్వభావమైన భూతత్వం, దీంట్లో చరమైన భూతత్వం. అంటే తమ ఆస్తి తెచ్చుకోవడము, కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉండటం, దాన్ని వెంటనే మళ్ళీ పంపించేసేయటం, డిస్పోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం, మళ్ళీ సంపాదించడం, మళ్ళీ తీసేయటం, మళ్ళీ సమకూర్చుకోవటం, మళ్ళీ తీసేయటం అనేటటువంటి తత్వాలన్నిటితో కూడుకొని ఇది కనపడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ లక్షణాన్ని మనం ప్రత్యేకంగా అధ్యయనం చేస్తూ ఉండాలి. మకర రాశికి సంబంధించింది లేదా మకర లగ్నానికి సంబంధించిన దాంట్లో ఈ ఈ చరమైన భూతత్వాన్ని ప్రత్యేకంగా చూడాలి. భూమే కదలదు కానీ చరమవుతూ ఉంటుంది. ఇటువంటి అంశాలని మనం జాగ్రత్తగా గమనిస్తేటట్టయితే స్వభావ వైరుధ్యాలు అధికంగా ఉంటున్న సందర్భాల్లోనే అనారోగ్యాలు ఎక్కువగా ఉంటాయండి. మేషంలో అనారోగ్యాలు తక్కువ. కారణం ఏంటంటే ఆ తిరిగే దానివల్ల వచ్చే రోగాలే. మానసికంగా ఒకచోట వెళ్ళిపోతూనే ఉంటుంటాయి. ఎందుకంటే అక్కడ చరము ఉంటుంది, అట్లాగే అగ్నితత్వం ఉంటుంది, అట్లా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కదలకుండా ఉండటం, కదిలే తత్వంతో ఉండటం. భూమి కదలదు, కదలకుండా ఉండాలి, కానీ ఇక స్వభావం చరము. ఈ రెండింటికి మధ్యలో పోలిక రావడానికి ఘర్షణ అనేది ఒకటి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అధ్యయనం చేసే విధానం ఇది. ఆ తర్వాత దీని నామంలోనే మకరం కనపడుతుంది. రూపం అట్లా చూపించరు మనకు, కానీ పేరు లోపల మాత్రం మకరం అనేది చెప్తూ ఉంటుంటాం. ఆపురిబాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి అన్నప్పుడు ఆ మకరాంకం అనేది మన్మధునికి అంకంగా, ధనుసు రాశి మొత్తం కూడా ధనుసు మొత్తం కూడా మనకు మన్మధునికి సంకేతమైన రాశిగా చూస్తూ ఉంటుంటే దానికి ఇది అంకము, దానికి వాహనంగానో పక్కగా ఉండేటువంటి వస్తువుగానో చూపిస్తూ ఉంటుంటారు. మకరము అనేటువంటిది మాకు దేవతలకు సంబంధించిన విషయం లోపల పక్కనే మకర తోరణాలు అని చెప్పేసి చెప్తూ ఉంటుంటారు, దేవతా సంబంధమైనటువంటి విషయాల లోపల తోరణాలన్నిటికీ కూడా. అందుకని అక్కడ మకరం విశేషమే. మకరం అనేటటువంటిది భూమి మీద తిరుగుతుంది, జలంలోనూ తిరుగుతుంది, కానీ భూమి మీద వేగంగా తిరగలేదు, జలం లోపల బాగా తిరుగుతూ ఉంటుంది. భూమి మీద నదుల యొక్క పైన తమ సంతానం కోసం గుడ్లు పెట్టి వచ్చేసేసి నీళ్ళలో చూసి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ భగవంతుని ప్రార్థన చేసే తత్వం ఉంది. ఇది కూడా ప్రేమ కలిగినటువంటిది. తమ సంతానం మీద ప్రేమ లేనటువంటి జాతి ఏది ఉంటుంది కనుక తొందరగా కోపం రాదు, కానీ బాగా రెచ్చగొడితే మాత్రం విపరీతమైన కోపం వస్తుందండి. ఎక్కడైనా పోయి మొసళ్ళ పార్కుల్లో చూసి దాన్ని కదిలించి చూడండి, అసలు అవి ఎంత పొడుగు పడి ఉంటాయంటే దాదాపుగా సగం ఏమంటాం పెద్ద పెద్ద బిల్డింగులంత పొడుగున అక్కడ కింద బొందల్లో పడేసి పెట్టు పెడుతూ ఉంటుంటారు, ఒక ఐదారింటిని కలిపేసి అట్లా పడి ఉంటుంటాయి అంతే. అవి వాటికి ఆహారాలు పెట్టే సందర్భం వచ్చి పెట్టకపోయేటట్టయితే ఒకేసారి నోరు లేచి ఇంత పొడుగు తీస్తూ ఉంటుంటాయి.
నిజంగా ఆ సమయంలో వ్యక్తులు ఎవరైనా దొరికేటట్టయితే అది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంత పొడుగు ఎవరు తెరవగలదు. మన గజేంద్ర మోక్షం లోపల మకరం యొక్క పట్టు మనకు అర్థమైపోయింది. ఎంత బలంగా పట్టుకోగలదో ఏనుగు లాంటి బలమైనటువంటిది, కానీ స్వక్షేత్రంలో ఉండి పట్టుకుంటుంది. అది స్వక్షేత్రం అంటే అక్కడ జలంలో ఉంటున్నప్పుడే పట్టు ఎక్కువ దానికి, భూమి మీద ఉన్నదానికన్నా కూడా. అందుకనే మకరం వాళ్ళకందరికీ కూడా తాము స్వస్థానం లోపల బాగా రాణిస్తారు అని చెప్పేసి చెప్పేటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. దీనివల్ల బాగా బలంగా ఉంటూ చిట్ట చివరికి భగవంతుడి చేత దెబ్బతిన్నప్పటికీ కూడా భగవంతుడే ఆలోచించాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది అనమాట. నేను దాన్ని చంపడం న్యాయమా అన్యాయమా అని. ఇది అడిగింది కాబట్టి దీన్ని రక్షించడమే తప్ప అది చేసిన తప్పు లేదు నిజానికి. ఎందుకు తన దగ్గరకు వచ్చేసి ఆ వాతావరణాన్ని ఆ వ్యవహారం అంతా కూడా పాడు చేసే తత్వం కదా. అక్కడ వచ్చినప్పుడు తాగి నీళ్లు తాగేసి వెళ్ళిపోకుండా పాడు చేసిపోతూ ఉండేటట్టయితే ఇది పాడు చేయడానికి నువ్వు ఎక్కడ అర్హత ఉన్నవాడివి అని చెప్పేసి అనుకుని పట్టేసుకునే విధానం తప్పేం లేదు అక్కడ. అందుకని అటువంటి మకరమైన పట్టును మనం కనుక గమనించేటట్టయితే ఎటువంటి ఏనుగైనా కానీ కిందికి దిగాల్సిందే. మకరం అనేది ఒక రకంగా సంసారానికి సంకేతంగా గజేంద్ర మోక్షం చెప్తే గజేంద్రుని అహంకారంగా చెప్తూ ఉంటుంది. అహంకారం సంసారం యొక్క నోట్లో పడిపోయేటట్టయితే అహంకారం దిగాల్సిందే రా నాయన. అట్లాగే సంసారానికి సంకేతంగా మనకు చెప్పేటటువంటిది ఈ మకర రాశికి మకరానికి సంకేతంగా ఉంటుంది. దాని పట్టు అట్లా ఉంటుంది. జీవితం లోపల కూడా అది పట్టేస్తూ ఉంటుంది మనిషి వ్యక్తిని. మకరంలో పుట్టినటువంటి వాడు సంసార బంధాలకు ఎక్కువగా లోబడిపోయి ఉంటుంటారు అని చెప్పేసి అని ఉంటూ ఉంటుంది అనమాట. ఇట్లా ఈ రూపంలో దాన్ని అధ్యయనం చేసుకుంటూ వెళ్ళొచ్చు మకర రాశికి సంబంధించినటువంటి ఈ తత్వం లోపల. ఇట్లా మనం మకరం అనేటటువంటిది చూస్తున్నప్పుడు పేరు వల్ల కలిగేటటువంటి మకరం. మరి అదే విషయానికి దీనికి అధిపతి అయిన వాడు ఎవడయ్యా అంటే శని. శని మొండివాడు, పట్టుదల కలిగిన వాడు అనుకుంటున్నప్పుడు ఇక్కడ పట్టుదల అనేది ప్రత్యేకంగా కనపడుతూ ఉంటుంది. అక్కడ మకరానికి పట్టుదల ఉంది, ఇక్కడ శనికి పట్టుదల కలిగటం. అందుకనే మకర రాశి లోపల మొండితనం పట్టుదల అనేది జనరలైజ్డ్గా కారకత్వం చెప్పుకుంటూ ఉంటుంటాం అన్నమాట. ఆ తత్వం వాళ్ళకు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మొండితనం పట్టుదల అని చెప్పేసి అనగానే దాన్ని వ్యతిరేకంగా చూడకూడదండి. ఒక కార్యం ఒప్పజెప్పామంటే వాళ్ళు మొండిగా నిలబడైనా పని పూర్తి చేసుకుని రాగలుగుతారు అని అర్థం. అంత ఓపికగా పెట్టుకొని అయినప్పటికీ కూడా కార్యనిర్వహణ పూర్తి అయిన దాకా మధ్యలో ఆగకుండా చేసుకొని వస్తారు. మరి ఘర్షణ ఎక్కడ అంటే ఇది చరస్వభావం దగ్గర ఒకటే ఘర్షణ, మిగిలిన పనులన్నీ స్థిరత్వానికి సంకేతమైనవే, కానీ చరస్వభావం ఉంది. ఈ చరస్వభావం దగ్గరికి ఈ స్థిరమైన వాటికి మధ్య లోపల కొంత ఘర్షణ ఏర్పడ్డప్పుడల్లా వీళ్లకు శరీరంలో మనసులో అనారోగ్యాలకు అవకాశం ఉంటుంది. ఇది మంచా, ఇది చెడా, నేను కరెక్ట్గా చేశానా, తప్పు చేశానా, దీన్ని ఆ విశ్లేషణ చేసుకుంటూ చేసుకుంటూ కొత్త రోగాలు తెచ్చుకుంటారు. భగవంతుని దత్తం ఏదో ఒకటి చేశానులే, ఇదంతా అయిపోయింది అని చెప్పేసి అనిపించుకోరు, ఆ బాధ్యత మోస్తారు.
నేను సరిగ్గా ఉండాలని ప్రయత్నం చేసేటప్పుడే కదా సమస్యలన్నీ కూడా మొదలైనవి. అందుకని ఈ రూపం లోపల చూసే సందర్భాల లోపల మొండిగా పనులకు నిలబడి పట్టుదలతోని కార్యక్రమాల నిర్వహణ పూర్తి చేసేటటువంటి ఒకానొక తత్వం అటు మకరానికి ఇటు కనిపించేటటువంటి ఈ రాశిలో ఉండేటటువంటి మకరం యొక్క రాశి యొక్క లక్షణం అధిపతి అయినటువంటి శనికి ఇద్దరికి కూడా కనపడుతూ ఉంటుంది. అంతేకాదు శని మళ్ళీ బద్ధకస్తుడు కూడా, వీళ్ళకు కొంత బద్ధకం ఉంటుంది. ఈ బద్ధకాన్ని వదిలించుకునే ప్రయత్నం చేయవలసిన అవసరం ఉన్నప్పటికీ కూడా తాను పనిచేసేటటువంటిది శని యొక్క స్థాయి ఏంటంటే సేవ సేవక వృత్తి. గురునికి ఏ విధంగానైతే బోధక వృత్తి కనపడుతుంటుందో ఇక్కడ సేవక వృత్తి ఉంటుంది. సేవ అనేది తక్కువ అండి. పుణ్యమును ఈ లోకంలో పెంచుకోవటానికి ఉన్నటువంటి ఒకానొక గొప్పనైన మార్గమే సేవ. మనకు పరోపకార దాన సేవాది వ్యవహారములు అని చెప్పేసి అని అంటాం. అన్నిటికన్నా గొప్ప సేవ భగవత్ సేవ. సేవ ఎవరు చేయగలుగుతున్నారు? బయట వాళ్ళందరూ మాటలు మాట్లాడుకుంటూ అర్చనల వాళ్ళు అర్చనలు చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అన్నా కానీ దేవుణ్ణి మోసేవాడెవడు? దేవునికి సంబంధించినటువంటి అనేక రకాల కార్యక్రమాలు వెనకకుండి చేసేవాళ్ళు ఎవరు? ఆ సేవలో అదే విధానం ఉంటుంది. బయటికి కనిపించే మనం ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇన్ సర్వీస్ అని చెప్పేసి సర్వీస్ అనే పేరుతో చూపించేటటువంటి వ్యక్తులందరూ కూడా అసలు సర్వీస్ లేదండి. ఒక హాస్పిటల్కి వెళ్ళి ఒక ఆయా దగ్గర పోయి చూడండి, సేవ కనపడుతూ ఉంటుంది. ఒక శ్మశానం దగ్గర పోయిన తర్వాత శ్మశానంలో సేవ చేసేటువంటి వాళ్ళని చూస్తే సేవ కనపడుతుంది. వాడు దాన్ని డబ్బులు తీసుకుంటాడు. రోడ్డు ఊడవటం, శుద్ధి పనులు చేసే వాళ్ళలో సేవ కనపడుతుంది. వాడు దాన్ని డబ్బులు తీసుకుంటాడు కదా అంటే డబ్బులు ఇస్తాను, నువ్వు చేయగలుగుతావా అంటే ఇటువంటి సేవాతత్వంతో కూడుకున్న వాడిని మనం తక్కువ చేసి చూస్తుంటాం. కానీ నిజానికి పూర్వపుణ్యము వాళ్ళకు లేకున్నప్పటికీ కూడా ఇప్పుడు చేసేటటువంటి ఈ సేవల ద్వారా కొత్త పుణ్యాన్ని సాధించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రాశికి సంబంధించిన వాళ్ళు అవుతూ ఉంటుంటారు. వాళ్ళని వాళ్ళు పరిపూర్ణం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. కాబట్టి మకరాన్ని తక్కువ చేసి చూసుకోవాల్సిన మొండితనం, పట్టుదల అంటే అది లేకుండా ఉండేటట్టయితే అక్కడ కూర్చొని ఆ సేవలు చేసేంత అవకాశం లేదు, అంతసేపు కూర్చునే అవకాశం లేదు. తమ తల్లిదండ్రులే తమకు భారమైనప్పుడు హాస్పిటల్ లోపల వాళ్ళను తల్లిదండ్రుల కన్నా అధికంగా చూసుకుంటూ మళ్ళీ ఆ ఇంటికి రాగానే అవన్నీ మర్చిపోయి ఇచ్చి భార్యాభర్తలు పిల్లలతోని హాయిగా సంసారం చేసుకోగలిగినటువంటి విధానం అంతా వాళ్ళకి ఏర్పడాలంటే ఎంత శక్తివంతులు అయ్యి ఉండాలండి. అది ఇక్కడికి మోసేవాళ్ళం, ఇది అక్కడికి మోసేవాళ్ళం కనుక అయ్యేటట్టయితే ఎక్కడ సాధ్యం? ఎక్కడికక్కడే చరం వదిలిపెట్టేస్తారు, ఆ సేవను తీసి పారేస్తారు. ఇంటికి వచ్చామంటే మళ్ళీ భర్త భార్య పిల్లలు మళ్ళీ వ్యవహారంగా ఉంటుంది. ఇక్కడ పనులలో ఇక్కడ చరత్వం మళ్ళీ వేరే ఉంటాయి, ఇక్కడ చేసేటువంటి సేవలు. కాబట్టి ఏ రూపంలో ఆలోచన చేసినప్పటికీ కూడా వీళ్ళ లోపల పుణ్యాన్ని వృద్ధి చేసుకునే ప్రయత్నం కలిగినటువంటి రాసులుగా కనపడుతూ ఉంటుంటాయి తమ సేవ ద్వారా. తమకు వచ్చి గిఫ్ట్లు ఎంత ఉంటాయండి, చిన్న చిన్న గిఫ్ట్లు వస్తుంటాయి, పెద్ద పెద్ద గిఫ్ట్లు ఏం రావు. ఏ శుక్రునికో ఏ బుధునికో వచ్చేటువంటి టెండర్స్ అవన్నీ ఏం రావండి. జేబులో పడేసేటటువంటి ఏదో కూలి పనులు వేస్తే ఇప్పుడు ఏదో హోటల్లో సర్వేరు సర్వీస్ చేసేటప్పుడు వచ్చే టిప్పు పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఏదో జీవితం మొత్తం అదే వీళ్ళే వాళ్ళని పోషించినట్టుగా చూస్తూ ఉంటుంటారు. ఇంకా వీటికే వాళ్ళు సంతోషపడిపోతారు. ఆ సంతోషపడిపోయే తత్వం వాళ్ళకు ఉంది, అందరికీ ఉందా? ఇది మనం గమనించాల్సినటువంటి అంశం. మూడు వందల రూపాయలు చీర ఇస్తే ఓ చిన్న స్థాయి ఉద్యోగి సంతోషపడుతుంది. ముప్పై వేల రూపాయలు చీర పెట్టినప్పటికి కూడా ఓ పెద్ద స్థాయి వాడు సంతోషం లేడు. ఇది ఉన్నటువంటి లోపం. కాబట్టి మనసులో సంతోషపడగలిగినటువంటి ఒక విధానం కూడా వీళ్ళకు ఉంటుంది, వాళ్ళకి లేదు. ఆనందం ఉంటే చాలండి, రూపాయితోనే సంబంధం. అందుకని ఏ రూపంలో ఇట్లా కనిపిస్తుంది. ఇంకా సహజ రాశి చక్రం లోపల ఇది దశమ రాశి. దశమం ఒక స్థాయి కలిగింది, హోదా కలిగింది, గౌరవం కలిగింది, ఉద్యోగ స్థానం అని చెప్తూ ఉంటాం. తల ఎత్తి చూడగలిగినటువంటిది దశమం అంటే కరెక్ట్గా మనం నడినెత్తి మీద ఉండేటటువంటి రాశి అంటాం. అటువంటి నడినెత్తి మీద ఉండేటటువంటి స్థితి వీళ్ళకు తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. ఉద్యోగం అంటే వీళ్ళది. ఇది వర్క్ అనేటప్పుడు బాధ్యతగా పనిచేసే తత్వం వీళ్ళలో కనపడుతూ ఉంటుంది. సమాజంలో నిలదొక్కుని నిలబడేటటువంటి తత్వంలో కూడా వీళ్ళు కనపడుతూ ఉంటుంటారు. కాబట్టి మకర రాశి లోపల కనిపించేటటువంటి ఈ సహజ దశమ భావ కారకత్వాల లోపల పితృస్థానము లేదా పితృని యొక్క లౌకిక వారసత్వానికి సంబంధించింది. లౌకిక వారసత్వం వేరు, నవమం లోపల ఆధ్యాత్మిక వారసత్వం చెప్తుంటారు. తల్లిదండ్రుల నుంచి వచ్చేది. దశమం లోపల కనిపించేటటువంటి తండ్రి నుండి యొక్క లౌకిక వారసత్వం చెప్తూ ఉంటారు. లౌకిక వారసత్వం లోపల లోక సంబంధమైన పనుల్లో మళ్ళీ కంటిన్యూషన్ కనపరిచే విధానం. కాబట్టి ఇటువంటి మకర రాశి లోపల కనిపించేటటువంటి ఈ తత్వాన్ని మనం చూసుకునేటట్టయితే వాళ్ళ లోపల ఒక సామాజికమైన హోదాను పెంచుకునేటటువంటి తత్వం కనపడుతూ ఉంటుంది. ఆ తత్వం ప్రకారంగానే తమ శక్తిని యుక్తిని పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. నిజానికి వీళ్లను తల ఎత్తి చూడగలిగినటువంటి విధానం వైపు వెళ్ళాలి. అది వీళ్ళకు ఉండేటటువంటి ఒక గొప్ప లక్షణం. ఈ విధంగా చూసుకునేటట్టయితే మనకు సమాజం మొత్తం లోపల కూడా పుణ్యాన్ని బాగా పెంచుకొని సేవల ద్వారా తమ పుణ్యాన్ని పెంచుకోవలసినటువంటి పెంచుకుంటున్నటువంటి ఒకనొక రాశిగా ఇది మనకు మకర రాశి కనపడుతూ ఉంటుంది. మనకు కనిపించే నక్షత్రాల్లో కూడా ఉత్తరాషాఢ స్త్రయోహ శ్రవణ ధనిష్టార్థం మకరం అంటున్నప్పుడు దీనిలోనే కనిపించేటటువంటి శ్రవణ నక్షత్రమే విష్ణు నక్షత్రం మనకు, ధనిష్ట నక్షత్రమే గోలోక నక్షత్రం అంటూ ఉంటాం. మరి ఈ రెండు విశేషాలు మనం చూసుకునేటట్టయితే శ్రవణం అంటే ఎంత గొప్పదో అనే విషయం తెలుసు. శ్రవణం అనేటటువంటి నక్షత్రమే విష్ణు పదానికి సంబంధించినటువంటి గొప్ప నక్షత్రం. అటు స్వాతి నుంచి ఇటు శ్రవణం వరకు విష్ణు పదం అనే అంటుంటారు. స్వాతి తోకగాను విష్ణువు శ్రవణంలోనూ కనపడుతూ ఉంటుంటారు. విష్ణు పదము విష్ణు మండలం అని అంటారు దీన్ని. తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయ అని చెప్పగలిగిన మంత్రానికి ఆస్పదమైందే శ్రవణ నక్షత్రం. పక్కన శ్రీకృష్ణ అవతారం లోపల ఈ శ్రవణం లోపల పుట్టినటువంటి ఆ విష్ణువుని తీసుకుని పోయి ఆ పక్కన ధనిష్ట గోలోకంలో పెడతారు. ఆ ధనిష్టకు అధిపతులైనటువంటి వాళ్ళు వసువులు అంటారు.
మనం ఇక్కడ పశువులు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటుంటాం. అష్టవసువులు అని చెప్పేసి మనకు పేరు. దాంట్లో భీష్ముడు ఒకడు ఉన్నాడని, దాంట్లోనే ఒకడు వసుదేవుడు, వసువుల లోపల ఉన్నవాడు. ఆ వసుదేవుడు ఎక్కడ తీసుకెళ్ళాడు ఈయనను అంటే నందగోకులానికి చేర్చారు. ఆ నందగోకులం ఎక్కడ ఉందంటే ఆ గోలోకమే కనపడుతుంటుంది. ఇట్లా మనకు అన్వయం చేసుకునే కథలు కూడా మనకు బాగా కనపడుతూ ఉంటాయి. ఇట్లా ఈ రూపంలో మనం అనేక రకాల అంశాలు మనం గమనించుకునేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏతావాత మనం దీన్ని చూసేటట్టయితే ఇది మనకు రాశిచక్రంలో శరీరాశికి సంకేతంగా ఉంది ఒకసారి రివ్యూ చేసుకోవటంలో. అదేవిధంగా మనకు చర స్వభావానికి సంకేతంగా కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇది భూతత్వానికి సంకేతంగా ఉంది. అధిపతి శని, పేరులోనే మకరం, భావాల రీత్యా సహజ భావరీత్యా ఇది దశమ భావానికి సంకేతమైనటువంటిది. వీటన్నిటినీ కలయిక లోపల ఈ రాశిని కనుక అధ్యయనం చేసేటట్టయితే దీనికి సంబంధించిన మరిన్ని గుణాలు, మరిన్ని మేలు కీడులు మనం అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. ఆ మార్గంలో అందరూ ఆలోచింతురుగాక. స్వస్తి, సెలవు.